రైతు, మీరు రైతు అంటున్నారు కాబట్టి మొన్న వచ్చిన తుఫాన్కి ఈ గవర్నమెంట్ ఎలా ఆదుకుందండి?
రైట్.
ఎలా ఎలా నడిచిందండి?
గవర్నమెంట్ బాగా ఆదుకొనింది. కొన్ని మన ఉద్యోగస్తులంతా కొంచెం ఇవన్నీ ఇది చేయించినారు. మా ఎమ్మెల్యే గారు కూడా డ్రైనేజీలు అంతా క్లీన్ చేయించి ఏడ వాటర్లు అంతా నిలనీయకుండా అధికారులు కానీ అందరూ సాటిస్ఫైడ్ చేసినారు బాగా మా చిత్తూరులో.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, వచ్చారు ఏదో.
ఆయన అంటారు, ఆయన ఏదో వస్తాడు చూసుకుంటాడు, ఆ పక్క వెళ్ళి ఈ పక్క వెళ్ళిపోతాడు, ఏమన్నా ఒక చోట ఉండే చోట చూస్తాడు. కాబట్టి అదంతా ఎలా మా ఎమ్మెల్యే గారు అయితే బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాడు గురజాల జగన్మోహన్ గారు. ఏది ఆదుకోవాలన్నా ముందుగానే ఆయన ముందు ప్లాన్ తయారు చేస్తున్నాడు. వర్షం వస్తుంది కదా, ఈ రోజు ఏం చేయాలా, ఆ డ్రైనేజ్ నీళ్ళు ఎట్టుంది, ఈ డ్రైనేజ్ నీళ్ళు ఎట్టుంది, అవంతా క్లీన్ చేయండి. నేను కలెక్టర్ కానీ, మా కలెక్టర్ కూడా మంచి కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ బాగా ఇది చేస్తున్నారు సార్ మాకైతే.
అంటే ఇప్పుడు రైతు అంటున్నారు కాబట్టి ఏదైనా ఇప్పుడు తుఫాన్ వచ్చిన తర్వాత ఎమ్మటనే ఎమ్మంటే కాంపన్సేషన్ ఎమ్మటనే అవ్వదు కొంత.
ఏమంటే ఇప్పుడు ఏదన్నా ఇదైందంటే పంటలు పాడు ఇదైందే చూడండి, అధికారులని అగ్రికల్చర్ వాళ్ళని చూడండి, పంటలు ఏమన్నా నష్టం అయిందా. ఈ
అంటే ఒక రోజులో అయిపోద్దా అని అడుగుతున్నానండి, ఒక రోజులో అయిపోద్దా అంటారా?
ఒక రోజు ఎట్టయితే అయిపోతుంది. ఒక రోజు వచ్చి చూసి దాన్ని ఏం చేయాలని అధికారులు కూడా చేయాలి కదా. ఇప్పుడు మేము రైతు అనుకో, తరామని ఆ నీళ్ళు ఇలా ఇలా ఎత్తలేము చేయలేంగా.
అంటే ఆయన అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
ఆయన అంటాడు, ఆయన ఏం చేసినాడు, ఆయన మాత్రం ఐదేళ్ళు తుఫాన్లు వచ్చినప్పుడు ఏం చేసినాడు చెప్పండి చూస్తాం.
మరి ఫోటోలు దిగడానికి వస్తారంట కదా నాయకులు ఎవరైనా ఫోటోలు దిగడానికి.
ఫోటోలు ఇప్పుడు ఆయన ఎన్ని ఫోటోలు తిన్నారు, ఎన్ని కాయల్లో పరామర్శించారు, ఎంతమంది రైతులు పరామర్శించినారు ఆయన కూడా చెప్పండి. అప్పుడు ఐదు సంవత్సరాలు వర్షాలు వచ్చింది, ఏం పద్ధతి చూసినాడు, ఏమి ఇచ్చినాడు డబ్బులకి, ఏం చేసినాడా, ఏ పంట పరిహారం ఇచ్చినాడు చెప్పండి చూస్తాం.
అంటే మరి ఈ గవర్నమెంట్ అసలు ఏం చేయట్లేదు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెండు ఈ సంవత్సరంగా అన్ని రైతులను ఆదుకుంటా ఉన్నది. నిన్న కూడా మా చిత్తూరు జిల్లాలో మ్యాంగోకి ఇచ్చిన డబ్బులు నాలుగు రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది. ఒకరికి ఏదో హెచ్చు తక్కువ ఎన్ని టన్నుల ద్వారా అన్ని టన్నులు డబ్బులు ఇచ్చింది, పైసలతో సహా ఇచ్చినారు, నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. ఇంకా ఏమి అన్నీ బాగా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏదైనా తుఫాన్లు వచ్చినా లేదా ఏదైనా ఇవైనా ఇమ్మీడియట్గా అధికారులు వస్తూ ఉన్నారు, అన్నీ చేస్తున్నారండి మాకైతే.
అంటే ఆయన ఉన్న టైంలో ఏదో అరవై మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడంట, నిజంగానే అరవై మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు అసలు?
అరవై మూడు లక్షల ఉద్యోగాలు ఎవరు సార్, ఇది వాలంటీర్లు ఇచ్చినాడు అంతే కదా. ఆ ఊరికో సచివాలయానికి పది మంది వాలంటీర్లు, ఏడు వాలంటీర్లు.
వాళ్ళు చెప్పిన ప్రకారం అది మూడు లక్షలే కండి, అరవై మూడు లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటారు.
అదే ఇప్పుడు అరవై మూడు లక్షలు ఎన్ని ఉన్నది, ఎన్ని సచివాలయాలు కట్టినాడు, ఎంతమంది ఒక సచివాలయానికి వాలంటీర్లు పెట్టినాడా చెప్పండి. ఎన్ని ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాడు, ఎన్ని సచివాలయాలు కట్టినాడు. ఊరుకో ఒక పంచాయతీకి ఒక సచివాలయమే కదా, ఒక పంచాయతీకి ఒక సచివాలయం అంటే ఒక వాలంటీర్నే కదా. లేదు ఒక ఇంతమందికి ఒక వాలంటీర్లు పెట్టినాడు. అరవై మూడు లక్షల ఉద్యోగాలు ఏడొచ్చాయి చెప్పండి.
ఆయన ఆయన ఉండంగా ధరలు స్థిరీకరణ చేశాడంటగా, బాగా రైతులకు మేలు జరిగిందంటగా.
ఏ ఏం చేయనాడు సార్ అతను? ఏ ధరలు ఇప్పుడు అప్పుడు మామిడికాయలు అంతా కూడా మాకు ఇబ్బందులు పడినాడు, ఏం చేయనాడు చెప్పండి? ఫ్యాక్టరీలు కాడ వచ్చి మళ్ళీ వచ్చి ధర్నా చేసినాడు అన్నీ అయినాక. ఇది వచ్చి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో రైతులకు అది ఇది ఇచ్చి, కలెక్టర్లు వచ్చి ఫ్యాక్టరీలతో మాట్లాడిచ్చి రైతు చెడిపోకూడదని మేము ఆయన కూడా కొట్లాడినాడు.
ఆ, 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 ఆ,
ఎనిమిది రూపాయలు మీరు ఇవ్వండి, నాలుగు రూపాయలు మేము సబ్సిడీ ఇస్తాం, పన్నెండు రూపాయలు రైతులకు మేలు కలగని కష్టాల్లో ఉండారని అన్నీ ఇది చేసినారు సార్ ఆయన వచ్చినాక కదా.
ఆ, ఆ,
అప్పుడు మీరు చేయలేదు కదా ఐదేళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసినారు చెప్పండి.
ఆ. మరి ఆ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెబుతా ఉన్నాడో, చంద్రబాబు నాయుడు గారు వచ్చింది కాడి నుంచి అప్పులు ఎక్కువ చేస్తున్నాడు, నెంబర్ వన్ దేశంలో నెంబర్ వన్.
ఆయన ఎన్ని కోట్లు అప్పు చేసినారు సార్? ఆయన కూడా చేసిందే కదా. ఈ రోజు అప్పు చేసినా డెవలప్మెంట్ కనబడుతుంది కదా ఈ వన్ ఇయర్గా. చెప్పండి, ఎంతో అంత ఎంత బాగా జరుగుతూ ఉంది, కనబడతా ఉంది, మన కంటికి కనబడతా ఉంది కదా. అప్పుడు ఏం కనపడింది?
అంటే ఆయనకి అప్పులు నన్ను అన్నారు గతంలో, నన్ను అన్నారు ఇన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చా అన్నారు, ఇప్పుడు మీరు కూడా చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడుగా.
అభివృద్ధి చేస్తాను, ఆదాయం వస్తుంది, అప్పు చేస్తాను కదా.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు కుటుంబంలో ఇది మాకు మామిడి పంట వస్తుంది, దానికి అప్పు చేస్తాను, ఆదాయం వస్తే దాన్ని మనం అప్పు కడతాం.
ఆ,
అదే మాదిరిగా డెవలప్మెంట్లో ఉంది కదా.
ఆ, ఆ.
మే
ఓవరాల్ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందట్లేదని చెప్పి అంటున్నాడు, నిజంగానే ఆ పరిస్థితి?
బ్రహ్మాండంగా నెల పెడితే ఒకటే తారీఖు పింఛన్లు ఇస్తున్నాము, పింఛన్లు ఇస్తున్నారు, నాలుగు వేలు ఆరు వేలు పదివేలు తీసుకుంటారు.
ఆ, ఆ,
ఒకటే తారీఖు అయితే రై బియ్యం వస్తూ ఉంది.
ఆ,
ఇంకేమి చేయాలా చెప్పండి.
ఆ. మరి మరి ఎందుకని ఇంకా అబద్ధాలు ఎందుకు చెబుతున్నాడు అంటారు మీ మీద?
ఆయన అబద్ధాలంటే ఇంకా అది ఇంకా ఆయన ప్రతిభ, ఇంకా అదేదో చెప్తారు ఆ మాదిరి ఆయన చెప్పుకుని వస్తాడు, చూస్తే కదా తెలిసేదే చెప్పండి.
ఆ, ఆ,
ఇప్పుడు ఈ మారి పబ్లిక్ పోతా ఉండి అడుగుతా ఉంటే తెలుస్తుంది. ఆయన కారులో బుర్రాన్ని వెళ్ళిపోతాడు, బుర్రాన్ని తీస్తాడు, ఏం జరుగుతుంది ఎట్లా తెలుస్తుంది రైతులు లేడా?
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు రైతు దగ్గర కూడా దిగి అదే ఇది పంట నష్టం అయిపోయింది, ఇది మడిపోయింది, వరి పోయింది అని ఏమైనా అడిగినాడా?
ఆ, ఆ,
పంట పొలాలని చూశాడా?
ఆ. మొ- మొన్న దిగే మొన్న దిగాడు.
చెప్పండి. ఇప్పుడు అదే ఈరో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కలెక్టర్లు కానీ అన్ని అధికారులు కానీ మామిడి పంట, చెరుకు పంట, ఏ పంట అయినా వచ్చి చూసినారు కదా.
ఆ. అంటే మొన్న మనం చూసాం, మనం గత ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా వెళ్ళి పొలాల్లోకి వెళ్ళి కాళ్ళతో నడిచి ఉ- ఉత్త కాళ్ళతో వెళ్ళి చూశాడుగా. మరి ఇప్పుడు ఇప్పటికైనా నమ్ముతారంటారు రైతులు ఆయన్ని?
అదే సార్ నమ్ముతారా?
ఆ,
ఈరోజు తుఫాన్లు వచ్చి ఎక్కడో ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారు వచ్చి మొత్తం చూసినాడు కదా, ఏమి అయ్యింది, ఎట్ట అయ్యింది, ఆడాన్న ఉండి కూడా బయట అధికారులు మీరు చూడండి, ఎమ్మెల్యేలు మీరు పోయి చూడండి అని చెప్పినాడు కదా.
ఆ, ఆ. మరి తుఫాన్ ఉన్నప్పుడు ఈయన ఏడున్నాడు అంటారు అసలు?
అదే అదేం బయట ఉన్నారని మనకైతే అంత ఇదిగా లేదు కదా.
ఆ, మరి
అప్పుడు కూడా ఆయన అందరిని చూసి మళ్ళీ వచ్చి కూడా తుఫాన్లు ఏరియాలంతా పోయి చూసినాడు కదా సార్.
ఆ, మ- మరి వీళ్ళు ఇటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు కానీ ఇద్దరు విదేశీ టూర్లు వెళ్ళి ఎంజాయ్ చేయడానికి పోతున్నారని చెబుతున్నాడు, నిజంగానే ఎంజాయ్ చేస్తున్నారు?
ఆయన చెప్తారు సార్, ఆ నుంచి పోయి చూసినా ఆయన వాళ్ళ అధిక మన రాష్ట్రం డెవలప్మెంట్ కోసం పోతున్నారు కదా.
ఆ,
పోయి ఇప్పుడు ఈరోజు ఎన్ని డిఎస్సీలు పెట్టినారు, ఎన్నెన్నో పెడుతున్నారు. పేపర్ చూస్తే మేము కూడా చూస్తాను ఆయన కంటి ముందర.
ఆ,
ఇప్పుడు డిఎస్సీలు అప్పుడు ఆయన ఎన్నిసార్లు ఇచ్చినారు, ఈయన ఎన్నిసార్లు ఇచ్చినారు, మన ఉద్యోగాలంతా వచ్చాయి కదా.
ఆ, ఆ.
ఓవరాల్ గా రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందంటారు మీరు?
సార్ అభివృద్ధి అయితే బాగా జరుగుతాం సార్. ఇప్పుడు మా కంటికి కనపడినంత వరకు అప్పటికి ఆ నాలుగేళ్ళు ఐదేళ్ళ గవర్నమెంట్కి ఈ సంవత్సరానికి ఎంతో డెవలప్మెంట్ తెలుస్తాం. నా రైతాంగం చెప్తాను అంతే.
రైతులకి ఇంకేం మేలు జరగాలని మీరు కోరుకుంటున్నారండి?
రైతులకు ఇంకా కొంచెం కష్టాలు సార్. మాకు ఇప్పుడు ప్రతి పంటలో కొంచెం ఇదవుతా ఉన్నాయి రేట్లు, గిట్టుబాటు ధరలు లేకుండా. అవి కొంచెం ఏదో జరిగితే మనకు కూడా రైతు కొంచెం కష్టపడతాము, కూలీలు పెరిగినాయి, లేబర్ పెరిగినాయి అనేదాన్ని కొంచెం ఇదిగా ఉంది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన టెక్నాలజీ పరంగా పెంచి రైతులకు కూడా కొంచెం
అంటే సార్ ఇప్పుడు వచ్చి టెక్నాలజీగా రైతాంగాన్ని బాగా ఆదుకుంటాను సార్. ఇప్పుడు ప్రతి దానికి మిషనరీస్ వచ్చినాయి, రైతు మీరు ఇచ్చేసుకోండి అని ట్రాక్టర్లకి టిల్లర్లకి ఏదో మళ్ళీ ఇప్పుడు ఏదో డ్రోన్ సిస్టంలో మా పిచ్చికారు చేసుకోండి, మీరు అంత తోపులు పాడు పెట్టుకోండి వాళ్ళకు మళ్ళీ కానీ కూడా మోటివేట్ చేస్తున్నారు అగ్రికల్చర్ వాళ్ళు. సీఎం గారు చెప్తున్నారు కదా, వాళ్ళు కూడా చేస్తున్నారా. రైతు కూడా ఎన్నో పరికరాలు ఇస్తున్నారు సబ్సిడీతో.
గతంలో ఆయన ఉండగా ఎక్కువ మంది మీరు రాయలసీమ అంటున్నారు కాబట్టి రాయలసీమ ఏరియాకి చిత్తూరు అది రాయలసీమ ఏరియా కాబట్టి మీ ఏరియాకి అంతకుముందు గతంలో సబ్సిడీలు ఏమైనా వచ్చినాయండి?
మా చిత్తూరు సార్, చిత్తూరు
డ్రిప్ ఇరిగేషన్ కానీ
అప్పుడు ఐదు సంవత్సరాలు లేదు సార్, వాళ్ళు వాళ్ళు ఏదో చేసుకున్నారు అంతే, రైతాంగానికి ఏం రాలా. ఇప్పుడు దాన్ని రైతుకు అందుతా ఉంది. నేను ఎత్తుకున్నాను సార్ నూట నలభై ఆరు కోట్లు రైతులకు మాకు రాయలసీమకి ఇచ్చినారు కదా చిత్తూరు జిల్లాకి అంతా మామిడి ఇన్పుట్ సబ్సిడీ మా మామిడి కేజీకి నాలుగు రూపాయలు రైతు నష్టపోకూడదని
మరి ఆయన ఉండగా అన్ని చేశాను ఎట్లా చెబుతున్నాడు మరి రైతులకి? నేను
ఆయన చెప్తా రైతు వచ్చి చూసిండే కదా సార్ నేను చెప్పేది.
ఈ మరి రైతు భరోసా కేంద్రాలు ఇప్పుడు పనిచేస్తున్నాయండి?
రైతు భరోసా కేంద్రాలు ఎక్కడ ఈ అన్నం కోట ఉండేట్టుగా ఉంది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన నిర్వీర్యం చేసిందని చెప్పి అంటున్నాను. నిజంగానే మీ గవర్నమెంట్
ఏళ్ళు ఉన్నాయి రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, దాంట్లో ఎరువులు పాడిస్తా ఉన్నారు, యూరియాలు ఇస్తా ఉన్నారు, ఏదో వచ్చి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఈ ఈ క్రాప్ వేరే చేస్తా ఉన్నారు. రైతు భరోసా కేంద్రాలు వచ్చి
ఈ ఈ గవర్నమెంట్లో ఈ క్రాప్ చేయలేదంట, నిజమేనా?
చేస్తున్నారు సార్. మాదే చేసినారు కదా, నేనే ఉండి చేయించిన. టోటల్ ఎక్కడే మిస్టేక్ అయింది లేదు, అక్కడల్లా ఈ క్రాప్ చేస్తా ఉన్నారు
మరి నష్టపరిహారం కూడా రాకుండా చేసింది ఈ గవర్నమెంట్ అని చెప్పి చెబుతున్నాడు.
వాళ్ళు. అన్నీ చెప్తారు సార్, అదంతా తప్పు. నష్టపరిహారం రాకపోతే నూట నలభై ఆరు కోట్లు మా జిల్లాకి ఎందుకు ఇచ్చినారా మామిడికే? అందరూ తీసుకునేలే కదా, నేను కూడా తీసుకున్నా.
మరి అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే మెడికల్ ఏదైతే హాస్పిటల్ ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేసేస్తున్నారు, ఈ గవర్నమెంట్ చూడట్లేదు, ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందా?
పరిస్థితి అయితే మనకేం కనిపించలేదు సార్. హాస్పిటల్ అంతా బాగానే జరుగుతూ ఉన్నాయి. మనం ఎంత పెద్దగా చూడలేం కదా, రైతాంగ చేనుల కాడ చెట్ల కాడ వీళ్ళు అర్థం చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం.
త్వరలో మరి ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి తిరుగుతాడంటగా, ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో ఆయనకి?
ఈ ఆడ సార్ తిరుగుతాడు ఆయన ప్రజా సంకల్ప యాత్ర. ప్రజలకు ఆయన ఏమైనా చేసి ఉంటే ప్రజలు వచ్చి సంకల్ప యాత్ర చేస్తారని చూస్తారా? ఏం చేయాలి సార్ ప్రజా సంకల్ప యాత్ర? నువ్వు రైతాంగానికి ఏం చేసినావు? ఏదో మీరు మీరు చేసుకుని సంపాదించుకున్నారు, కోట్లు దండుకున్నారు. ఎవరు మాకు ఏం చూసినా చెప్పండి.
మరి ఇక్కడ కల్తీ లిక్కర్ కానీ అటు పక్క గంజాయి కానీ ఇంకో డ్రగ్స్ కానీ రాష్ట్రంలో పట్టుబడతా ఉన్నారు వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ యువత కానీ పట్టుబడతా ఉన్నారు.
అవి మనకు అంత ఐడియా లేదు సార్.
మామూలుగా కల్తీ లిక్కర్ తయారు చేసిన వాళ్ళ నాయకులే, దానికి కూడా కులం కాడి పెట్టుకుని కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది అంటే మమ్మల్ని అన్యాయ అక్రమంగా అరెస్ట్ చేశారు అంటున్నారు. నిజంగానే అన్యాయంగా అక్రమంగా ఈ గవర్నమెంట్ అరెస్ట్
అన్యాయంగా ఎందుకు సార్ చేస్తే? ఏదైనా ప్రూఫ్ ఉంటే కదా అక్రమం అన్యాయంగా సార్. ఏదైనా లేనిది ఎట్లా సార్ అరెస్ట్ చేసి ఇప్పుడు మనల్ని చేస్తారా? రైతులు చేయరు కదా.
ఇంకా ఇప్పుడు ఎవరు తప్పు చేస్తామని ఇంకా శిక్ష అనుభవించాల్సిందే కదా.
ఉమ్. ఇప్పుడు
ఇప్పుడు తప్పు చేసినోడు శిక్ష అనుభవించాలా.
ఆ.
ఆయన ఒకవేళ వాళ్ళు చేసి ఉండొచ్చు కాబట్టి వాళ్ళు అనుభవిస్తారు.
ఆ. గ- గతంలో మూడు రాజధానులు అన్నారు, మీరు చూ- రాయలసీమ వాసిగా చెప్పండి, ఇప్పుడు మీ ఏరియాలో డెవలప్మెంట్ జరుగుతుందా జరగట్లేదు?
ఐదు వికేంద్రీకరణ ప్రకారం కూడా ఏం డెవలప్మెంట్ చేసినారు చెప్పండి రాయలసీమకి?
వికేంద్రీకరణ ప్రకారం జరుగుతుందా లేదా? ఆ.
ఈయన వచ్చినాక ఈరోజు కుప్పానికి నీళ్ళు వచ్చినాయి కదా, మా చిత్తూరుకు వస్తా ఉంది కదా, తెలుగు నీళ్ళు వస్తా, ఇంద్ర ఇంద్ర ఇవి నీళ్ళు వస్తున్నాయి కదా, కుప్పానికి నీళ్ళు వస్తే మేము కూడా పోయి చూసేసి వచ్చినామండి.
ఆ. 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 ఆ, అంటే ఆయ- ఆ.
అప్పుడు ఇన్నేళ్ళు నువ్వేం చేసినావు? ఆ కుప్పంలో నీళ్ళు వచ్చినావు, నీళ్ళు ఆ కాలువలో పెట్టినా, నాలుగు గేట్లు వేసినా, మళ్ళీ నువ్వు పోతాను ఎత్తేసినారా, ఆ నీళ్ళు ఎండిపోయాయి.
ఆ.
ఈరోజు పబ్లిక్ పోతా ఉంది కదా కుప్పంలో నీళ్ళు, మేము చిత్తూరు వాళ్ళు కదా, ఎందుకు పోలే చూడండి.
ఆ. ఆ. ఏదైనా జరిగినప్పుడు ఇప్పుడు తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, కర్నూలు యాక్సిడెంట్ జరిగినాయి, ఈ గవర్నమెంట్ చేస్తుంది దగ్గర ఉండి అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా అసలు.
యాక్సిడెంట్లు ఇవంతా గవర్నమెంట్లు ఎందుకు సార్ చేస్తారు చెప్పండి? వాళ్ళు ఏదో చెప్పుకుంటా ఉంటారు అంతే.
ఆ.
ఏదో చెప్పాలా, బురద చల్లాలా, బాగా డెవలప్మెంట్ చేసేది అనుకుని బురద చల్లాలంటారు అంతే.
ఆ. ఆ.
ఈయన ఉన్నప్పుడు యాక్సిడెంట్లు జరగలేదండి సార్ చెప్పండి? ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినా కానీ యాక్సిడెంట్ అంటే అప్పుడు వచ్చి జరగలేదా? నువ్వు ఐదేళ్ళ గవర్నమెంట్ నీకు జరగలేదా? ఈరోజు జరిగిన హాస్పిటల్ చూపెడుతున్నారు, అధికారులు పోతున్నారు, ఏదో గవర్నమెంట్ డబ్బులు ఇస్తూ ఉంది, చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంది, ఏదో యాక్సిడెంట్ జరిగి ఇన్సూరెన్స్ ఇస్తూ ఉన్నారు, అన్నీ చేస్తుంది కదా. ఈ సంవత్సరంగానే కదా ప్రజలు మేలుకొనింది.